ఇతరులకు మనం ఏం తీర్పు తీర్చకూడదు. చాలామంది తీర్పు తీర్చి దేవుని ఉగ్రతకు గురైపోవడం మనం చూస్తున్నాం. తీర్పు తీర్చడమే వారి గర్వాన్ని సూచిస్తుంది. Always be alert when people are judging others. ఇతరులను విమర్శిస్తున్నారంటే వారిలో ఒక అహంకారం ఉన్నదని మొట్టమొదట గుర్తుపట్టుకోవాలి. అది గర్వానికి సూచనగా ఉంది. మరి ఇతరుల కంటే నేను యోగ్యుడను, నేను యోగ్యురాలను నేర్స్తేనే ఆ తీర్పు తీర్చే స్వభావము నీలో సాతాను ఇచ్చిన ప్రేరణ అని, అది అలా కలుగుతుందని మనము తెలుసుకోవాలి. కొన్ని కుటుంబాల్లో ఎప్పుడు తల్లిదండ్రులు భక్తులను విమర్శిస్తూ ఉంటారు, కొన్ని సేవలను విమర్శిస్తూ ఉంటారు. డైనింగ్ టేబుల్ దగ్గర పిల్లల మధ్యలో యవన బిడ్డలు, చిన్న బిడ్డలు ఉన్నప్పుడు వారు కొన్ని సేవలను, సేవకులను వారు విమర్శిస్తూ ఉంటారు. వారు చేసింది అలా, వారు చేసింది ఇలా. చిన్న బిడ్డల హృదయాల్లో చెరగని ముద్రలు వేసేస్తారు. వారు ఎప్పుడు ఇంకా బాగుపడరు. అయినా అభిషక్తుల మీద ఎప్పుడు నిందలు మోపకూడదు. You are not to judge them. దేవుడు ఒక ప్రణాళికతో ఒక వ్యక్తిని మరి ఒక జనాన్ని కొరకు నిలబెడతాడు కొన్ని సమయాల్లో. God raises up leaders. ఎందుకంటే దర్శనము లేకుంటే జనులు కట్టులేక నశించిపోతారని వాక్యంలో ఉంది. ఒక దర్శనంతో ఒక వ్యక్తిని, ఒక స్త్రీని కానీ ఒక పురుషుని కానీ, ఆయనకి ఏ పక్షపాతం లేదు. ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు విధేయులు అవుతారో, ఎవరు సమర్పించుకుంటారో అటి వారిని దేవుడు లేవనెత్తుతాడు. వారికి తన ఆలోచనలు ఇస్తాడు, తలంపులు ఇస్తాడు, మార్గం ఇస్తాడు.